హలో, నమస్తే. ఈరోజు intermittentfasting అనే ఒక అంశం ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఆరోగ్య అభిలాషులందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాచుర్యం పొందిన ఫాస్టింగ్ విధానాలలో intermittentfasting ఒకటి. మన భారతదేశంలో కూడా ఈ intermittentfasting చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో చాలా రకాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రాచుర్యంలో పొందిన విధానాలు ఏంటంటే 16/8, అంటే 16 గంటలు ఫాస్టింగ్ చేయడం, 8 అవర్స్ ఈటింగ్ విండోగా ఉండడం. ఈ విధానం చాలా ప్రాక్టికల్గా చాలా సూటబుల్, చాలా ప్రాచుర్యంలో కూడా ఉంది. intermittentfasting start చేసే ముందు మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అవి ఏంటంటే, మన బాడీ దీనికి సిద్ధంగా ఉందా లేదనేది జాగ్రత్తగా పరిశీలించి అప్పుడు మనం ఈ ఫాస్టింగ్ విధానాన్ని అనుసరించాలి. ముఖ్యంగా 16/8 ఈ విధానంలో 16 గంటలు మనం పూర్తిగా ఫాస్టింగ్లో ఉంటాం. 8 అవర్స్ మనం ఆహారాన్ని తీసుకుంటాం. ఈ 8 అవర్స్లో కూడా చాలా ఆరోగ్యవంతమైన న్యూట్రిషియస్ ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. 16 గంటలు ఫాస్టింగ్ చేస్తున్నాం కదా అని 8 అవర్స్లో ఏది పడితే అది తింటే ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో వచ్చే లాభాలు మనకి పూర్తిగా రావు. ఈ 8 అవర్స్లో మనం తీసుకునే ఆహారం చాలా న్యూట్రిషియస్గా, అంటే బాగా ఫైబర్ ఉన్న ఆహారం, కూరగాయలు, ప్రోటీనియస్ ఫుడ్గా ఉంటే చాలా మంచిది. మిగతా 16 గంటల్లో మనం ఫాస్టింగ్ చేయవలసి ఉంటుంది. ఆ 16 గంటలు పూర్తిగా ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు, కేవలం వాటర్ మాత్రమే తీసుకోవాలి. సో ఈ విధానంలో మనకి వెయిట్ లాస్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ముఖ్యంగా పర్సనల్గా నేను చూసినట్లయితే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో నేను ఈ intermittentfasting విధానం ద్వారా సుమారు 6 మంత్స్లో 10 కిలోలు తగ్గాను. కానీ కొంతమంది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ని చేయకూడదు. వాళ్ళు ఎవరంటే షుగర్ పేషెంట్స్, హై బీపీ ఉన్నవాళ్ళు, కడుపులో అల్సర్స్, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఉన్నవాళ్ళు ఈ విధానానికి దూరంగా ఉండడం మంచిది. అలాగే లాంగ్ క్రానికల్ డిసీజెస్ తోటి బాధపడుతున్న వాళ్ళు, మెడికేషన్లో ఉన్నవాళ్ళు ఈ విధానాన్ని అనుసరించకపోవడం మంచిది. ఒకవేళ అనుసరించాలనుకుంటే డాక్టర్ పర్యవేక్షణలో చేయడం మంచిది. ఇటువంటి అద్భుతమైన విధానం మనం సరైన పద్ధతిలో చేసినట్లయితే వెయిట్ లాస్ మేనేజ్మెంట్లో, రోగనిరోధక శక్తిలో చాలా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా ఈ విధానాన్ని అమలు చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా మన వ్యక్తిగత ఆరోగ్య పరిధులను దృష్టిలో పెట్టుకుని చేయడం మంచిది. Thank you.